హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం ఫ్రెండ్స్. నేనైతే పొద్దు పొద్దున్నే వీడియోస్ పెట్టేశాను. ఇప్పుడైతే మా మేడ పైకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. మరి మేమేం ఫ్లవర్స్ వేసున్నాము, కూరగాయల చెట్లు అవన్నీ చూసేద్దాం రండి. చూడండి, మా మిద్దె పైకి ఎక్కినప్పుడు ఇలా పచ్చదనం చెట్లు ఎలా ఉన్నాయో చాలా బాగుంటుందండి. మరి ఇప్పుడు ఏమేం ఫ్లవర్స్ వేస్తున్నాను అన్నీ కోసేసాం పొద్దున్నే. పూజ వీడియోలు అయితే పెడుతున్నాను కదా ప్రతిరోజు. దాసాని ఎన్ని కలర్లు వేస్తున్నాను. మరి మేమైతే దొండ తీగ కూడా పెట్టున్నామండి, చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇలాగా ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా వేసేస్తున్నాము. శంకు పూల చెట్టు చెప్పాను కదా ఫ్రెండ్స్, చూడు ఎలా అయిపోయిందో. ఈసారి అయితే శంకు పూలే లేదండి మాకు. చూడండి, దొండ చెట్లు అయితే అదేనండి దొండకాయలు, మనం వాడుకునే దొండకాయలండి ఇవి. ఇలాగైతే వేసేస్తున్నాము చూడండి ఎలాగున్నాయి. మొన్నైతే వీడియో కూడా పెట్టాను కదండి, ఆ రోజైతే కోసాను, దొండకాయ ఫ్రై అయితే చేసేసాను. మళ్ళీ వచ్చేస్తున్నాయి, ఇంకైతే కొయ్యాలి. ఇలాగైతే ఇంక పూలే మాకు పెద్దగా పూయలేదండి, చెట్టు ఏమో ఇలా అయిపోయింది. మరి ఈసారన్నా ట్రై చేయాలి, మళ్ళీ వెయ్యాలి. ప్రతి నవంబర్లో అయితే శివయ్యకి నేను మాలా కట్టి వేసేదాన్ని, ఈసారి అయితే అలాగ వేయలేకపోయాను. పుదీనా, తులసి చెట్టు, ఇదైతే జాజి పూలండి, పెద్దగా పూయలేదు, ఎప్పుడన్నా కొన్ని అలా పూసాయి. అన్ని దోసాని కలర్లండి చూడండి, ముద్ద దోసాని, రెక్క దోసాని, పింక్ కలరు, రెడ్ కలరు, కస్తూరి పూలు, రెక్క బంతి. ఇదైతే గంధం కలరు, గంధం కలర్ దోసానండి, తులసి చెట్టు. ఇదైతే షుగర్ చెట్టు అండి. షుగర్ చెట్టు అంటే ప్రతిరోజు మనం పడగడపన్నే తింటే చాలా మంచిదండి. ఈ ఆకు, ఒక్కో ఆకు షుగర్ కొంచెం కంట్రోల్ అవుతుంది ఆ చెట్టుది. ఇదైతే టమోటా చెట్టు అండి. ఇదైతే గెన్సుగడ్డ చెట్టు అండి. ఇవన్నీ తులసి చిక్కుడు చెట్టు అండి. ఇది చిక్కుడు అయితే రెక్క దోస అని రెడ్ కలరు. ఇవన్నీ నందివర్ధనాలు, గంధం కలర్ దోస అని. ఇవన్నీ దాసానేనండి. ఎరుపు, పింక్ కలరు, ఇవైతే పింక్ కలరు, అదైతే వైటు. ఇలాగైతే మా మేడ పైన అయితే ఇవన్నీ వేసేసాను సిస్టర్. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. కోసేటప్పుడు ఇవన్నీ వదిలేశారు మా వారు. మా మేడ పైన ఇలా వేసేస్తున్నాం ఫ్రెండ్స్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.